ఈ sleevedesign అనేది చాలా సింపుల్ అయితే కుట్టుకోవచ్చు అండి, చాలా బాగుంది కదా. ఏ విధంగా కుట్టుకోవాలనేది ఈ రోజు వీడియో అయితే చూపిస్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి హ్యాండ్ షేప్ కట్ చేయక ముందుకే మనము క్లాత్ అనేది తీసుకుంటాం. ఫస్ట్ హ్యాండ్ షేప్ అనేది ఇప్పుడే కట్ చేయొద్దండి. ఇట్లా సెంటర్ దగ్గర ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని సెంటర్ దగ్గర ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఒక సెంటర్కి ఒక మార్కింగ్ అయితే చేసేసుకుందాము. ముందే హ్యాండ్ షేప్ అనేది కట్ చేసుకోకూడదు అనమాట. హ్యాండ్ మనం ఏ విధంగా కట్ చేసుకుంటామో ఆ విధంగా కట్ చేసుకోకూడదు. ఇలా క్లాత్ అనేది తీసుకొని సెంటర్కి ఇలా మార్కింగ్ అనేది చేసుకొని ఈ సెంటర్ దగ్గర మనం ఫస్ట్ డిజైన్ అనేది కుట్టుకున్న తర్వాత హ్యాండ్ షేప్ అనేది కుట్టుకోవాలి. ఎందుకంటే మనకి ఇక్కడ ఎగస్ట్రా క్లాత్లు ఏం వాడకుండా ఇదే హ్యాండ్ షేప్నే మనము ఈ హ్యాండ్ క్లాత్ని ఏ విధంగా పెట్టి కుట్టుకోవాలనేది చూపిస్తాను. తర్వాత షేప్ అనేది కట్ చేసుకోవటం వల్ల మనకు క్లాత్ అనేది తక్కువలో ఎక్కువ రావన్నమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, నేను డిజైన్ పెట్టడం కోసము ఆపోజిట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్ తీసుకున్నాను. అలాగే సిల్క్ పచ్చ కలర్ మెయిన్ కలర్ అనేది తీసేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి 2 ఇంచులు వెడల్పు ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా క్లాత్లు అనేవి ఈ విధంగా ఒకదాని మీద ఒకటి ఒకటి పెట్టేసి ఈ విధంగా ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. వారకు ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసేసిన తర్వాత మనం ఇప్పుడు దీన్ని తిరిగి చేసేసుకుందాం. చూడండి, ఇట్లా ఉంది కదా, దీన్ని ఇట్లా ఒకదాని కిందకి ఒకటి ఇట్లా తిరిగి చేసుకోవాలి. కానీ మనం మిషన్ కుట్టు అయితే వేయకూడదు అనమాట. ఎందుకంటే మనం డిజైన్ పెడుతున్నాం కదా, మిషన్ కుట్టు అనేది వేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనకు డిజైన్ అనేది నీట్ కనిపించదు. ఓకేనా? అందుకోసం ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ క్లాత్ ఉంది కదా, మరి ఇప్పుడు ముందే సెంటర్ కు మార్కింగ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ క్లాత్ మీద, ఈ క్లాత్ దగ్గర ఈ సిలకపచ్చ కలర్ పైకి ఉండేలాగా చూసేసుకొని ఈ విధంగా ఈ లైన్ కు పక్కనే ఈ లైన్ కాడనే ఇట్లా క్లాత్ అనేది పెట్టుకోవాలి. ఇదే విధంగానే మనం కుట్టు పెట్టుకున్న దాన్ని రెండు భాగాలు చేసేసుకొని ఒక సైడు రైట్ సైడ్ ఒకటి పెట్టుకున్నాను, లెఫ్ట్ సైడ్ ఒకటి పెట్టుకున్నాను. ఈ విధంగా రెండు దగ్గర దగ్గరికి ఇలా పెట్టేసుకొని చూడండి, ఈ విధంగా రెండు దగ్గర దగ్గర పెట్టేసుకొని ఇప్పుడు మనము కొంచెం కుట్లనే వేసుకోవాలి. ఎక్కడ అనేది చూపిస్తా. ఇప్పుడు అందాజుగా అయితే నేను మార్కింగ్ అయితే చేస్తున్నాను. మీరు అందాజుగా కాకుండా మీరు హ్యాండ్ పొడవు ఎక్కువ ఉందనుకోండి, దాంట్లో మనకు కుట్టుకో తగ్గట్టుగా అంటే 1.5 ఇంచెస్ మేని లేదంటే 2 ఇంచులు కానీ ఉండేలాగా చూసేసుకొని క్లాత్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి 2 ఇంచులకు కొంచెం తక్కువ అనమాట, అక్కడ మార్కింగ్ అనేది చేసేసుకున్నాను. మీరైతే 2 ఇంచుల దగ్గర మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇదేంటంటే స్లీవ్ అనేది ఈ హ్యాండ్ వచ్చేసి మనకు చాలా చిన్నగా అవుతుంది అనమాట. అంటే ఇది ఎల్బో హ్యాండ్కు తప్పించింది, అట్లా షార్ట్ హ్యాండ్కు తప్పించింది అనమాట. ఎటు కాకుండా మధ్యలో ఉంది. అందుకోసం వచ్చేసి నేను కొంచెం రెండుకు కొంచెం తక్కువ అయితే తీసేసుకున్నా. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని మీదనే గట్టి కుట్టనే వేసుకోవాలి. కుట్టు మీదనే కుట్టు, ఇట్లా గట్టి కుట్టు అనేది వేస్తే మనకు రఫ్ అనేది పడిపోతుంది. మళ్ళీ కుట్టకుండా మళ్ళీ అక్కడ దూరంగా రానిచ్చి మళ్ళీ మనం మార్కింగ్ చేసిన దాని మీదనే ఈ విధంగా ఇట్లా రఫ్ అనేది తొక్కాల. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా రఫ్ అనేది తొక్కాల. ఈ విధంగా మొత్తం మనం మార్కింగ్ చేసుకునేటివన్నీ ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు కుట్టు అనేది వేసేసి ఈ దారాలు అనేవి కట్ చేసుకోవాలా. ఈ దారాలు కూడా కట్ చేసుకోవాలా, ఎందుకంటే మనకు నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలండి. లేదంటే కనుక డిజైన్ అనేది అంత లుక్ కనిపించదు అనమాట. దారాలు ఉంటే అసలు ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. సో చూడండి, ఇప్పుడు మనం కుట్టుకున్న దాని పక్కన కొంచెం గ్యాప్ అంటే సెంటర్లలో ఇట్లా కత్తెరతో కట్ చేసేయండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా సెంటర్లలో cutting అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనం కట్ చేసిన పీసులు ఉన్నాయి కదా, దీనికి సెంటర్ దగ్గర కానుంచి ఇట్లా ఫోల్డింగ్ చేస్తే ఇట్లా అయితే వస్తుంది. సో చూడండి, ఈ విధంగా మళ్ళీ ఇంకోటి చూపిస్తా చూడండి. ఈ విధంగా మనకు కుట్టు అనేది రన్ చేసేయాలి. ఇది చూడండి, ఇక్కడ క్లాత్ ఉంది కదా, మన కుట్టు దగ్గర కానుంచి ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకున్నాం అనుకో, మనం ఆల్రెడీ రఫ్ దొక్కిన క్లాత్ అనేది ఉంటుంది. అంటే మనం రఫ్ దొక్కినాం కదా ఇందాకలా కొంచెం కొంచెము, అక్కడ దాకా ఇట్లా పట్టుకుంటే మనకు ఆటోమేటిక్ గా కోన్ షేప్ లో వచ్చేస్తుంది అనమాట. ఇట్లా ఒక మొగ్గ షేప్లలో వస్తాయి. చూడండి, ఇక్కడ మీకు బాగా క్లారిటీ చూపిస్తాను. ఈ విధంగా చూడండి, ఇట్లా ఈ విధంగా మర్చేసి ఇట్లా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగా కుట్టు అనేది వేసేసిన దాన్ని ఈ ఎక్స్ట్రా పీసులు ఉన్నాయి కదా, వీటిని అయితే కట్ చేసుకుందాము. ఈ విధంగా cutting అనేది చేసుకోవాలి కంపల్సరీగా అయితే మనకు, ఎందుకంటే మనకు ఈ హ్యాండ్ పీస్నే మనము మళ్ళీ సపరేట్గా క్లాత్ ఏం తీసుకోకుండా దీన్నే మనము పీసులు కనిపించకుండా కుడతామన్నమాట. అందుకోసము నీట్గా పెట్టుకోవాలి. సో చూడండి, తర్వాత వచ్చేసి ఇక్కడ పీసులు ఏదన్నా చిన్న పీసులు ఉన్నా కానీ తీసేసేయండి, మనకు డిజైన్ అనేది నీట్ కనిపించదు. పీసులు ఉంటే ఎప్పటికైనా కానీ దారం పీసులు ఉంటే కనుక ఎప్పటికైనా కానీ ఫినిషింగ్ నీట్గా అస్సలు ఉండదండి. మనకు బాగా మంచిగా ఉండాలంటే చిన్న చిన్న దారాలు కూడా కట్ చేసేయాలి. ఇప్పుడు చూడండి, మన ఇటు సైడ్ కూడా అటు సైడ్ ఏ విధంగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకుంటూ వచ్చామో ఇటు సైడ్ కూడా అదే విధంగానే ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కుట్టుకుంటూ రావాలి. సో చూస్తున్నారు కదా, ఇట్లా రఫ్ దొక్కిన కాడ ఈ విధంగా ఇట్ట వరకు అయితే వస్తుంది అనమాట. ఇట్లా మడత పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా ఇట్లా షేప్ అనేది వచ్చేస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా అయితే stitching అయితే అయిపోతుంది, తొందరగా కూడా stitching అయితే అయిపోతుంది అనమాట. సో మనకు ఎక్కువ టైం అనేది పట్టదు ఈ డిజైన్కి వచ్చేసి. నేను ఎక్కువ టైం పట్టని డిజైన్సే మీకు చూపిస్తూ ఉంటానండి. మీరు తొందరగా నేర్చుకోవాలి, తొందరగా కూడా మీరు stitching చేసుకోవాలనే ఉద్దేశంతో. సో చూడండి, ఈ విధంగా అయితే కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఎక్స్ట్రా క్లాత్ అయితే కంపల్సరీగా అయితే తీసేసేయాలి, నీట్గా ఉంటుంది అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా అయితే వస్తుంది అనమాట డిజైను. ఇప్పుడు మనము ఏరే క్లాత్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేకుండా ఇదే క్లాత్ని ఇట్లా మడత పెట్టేసి దీన్ని కప్పేసినట్టుగా కుట్టేసినాం అనుకోండి, తొందరగా అయితే మనకు టైం అనేది వేస్ట్ అవ్వదు. మనం ఇప్పుడు వేరే క్లాత్ తీసుకొని మళ్ళీ వాటిని కవర్ చేస్తూ మళ్ళీ కుట్టడం కంటే ఇదే హ్యాండ్నే ఇట్లా మనం క్లాత్ అనేది ఇట్లా తీసుకొని ఇట్లా కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇట్లా మొత్తం డిజైన్ అనేది కుట్టుకున్న తర్వాత మనము హ్యాండ్ షేప్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ మడత అనేది కట్ చేయలేదన్నమాట. ఓన్లీ ఏ విధంగా మనం క్లాత్ అనేది తీస్తామో అదే విధంగానే పెట్టేసి ఇట్లా కుట్టు అయితే వేసేసాను. సో చూసారా, ఇటు సైడ్ కూడా ఇట్లా మడత అనేది ఇట్లా పెట్టేసి, అంటే మనకి ఇప్పుడు కుట్టుకున్న క్లాత్ పీస్ కనిపించకుండా ఇదే క్లాత్ని అట్లా మడత పెట్టేసుకుంటే మనకు కప్పేసినట్టుగా కుట్టేస్తే డిజైన్ అనేది రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, చాలా సింపుల్ అయితే డిజైన్ అనేది రెడీ అయింది.
ఇలా కుట్టుకున్న తర్వాత బటన్ అయితే పెట్టుకుందాము. ఇక్కడ రెడ్ కలర్ క్లాత్ బటన్ అంటే రెడ్ కలర్ క్లాత్ తీసుకొని ఒక గుండి, లేడీస్ గుండీలు అనేది తీసుకున్నాను నేను. మామూలుగా షర్ట్లకు పెట్టే గుండీలు అనమాట. సో ఈ విధంగా తీసేసుకొని ఇవి జాకెట్లకు పెట్టే గుండీలు లేడీస్వి, లేదంటే మాకు షర్ట్లకు ఉన్న గుండీలు అయినా కానీ పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా పెట్టేసుకొని ఒక క్లాత్ అనేది ఇట్లా చుట్టేసి దారంతో అయితే ఇట్లా మూడు అనేది వేసేసాను. ఇట్లా మూడు మనకు ఎన్ని మొగ్గలు వస్తే ఇట్లా ఎన్ని వస్తే మనకు డిజైన్ అన్ని అయితే రెడీ చేసుకోవాలన్నమాట. నాకు ఇక్కడ వచ్చేసి నేను మూడు తీసుకున్నాను. ఈ మూడింటికి ఇట్లా మూడు బటన్స్ అయితే రెడీ చేసేసాను. ఈ విధంగా అయితే మొత్తం అయితే కుట్టేసుకోవాలన్నమాట. మీకు కుట్టేసిన తర్వాత చూపిస్తాను. సో చూడండి, ఇక్కడ నేను బటన్స్ అయితే కుట్టేశాను. ఈ విధంగా బటన్స్ అనేది కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్ షేప్ అనేది తీసుకోవాలి. హ్యాండ్ ఏ విధంగా తీసుకుంటాం ఆ విధంగా హ్యాండ్ అనేది తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఒక 1 ఇంచెస్ మీద తీసేసుకుని ఇట్లా సంక డౌన్ అనేది ఒక 2.5 ఇంచెస్ మీద ఇట్లా తీసేస్తున్నాను అనమాట. కొంచెం చిన్నగా ఉందన్నమాట, సన్న సైజు అమ్మాయి. సో అందుకోసం వచ్చేసి ఇలా తీసేస్తున్నాను. ఈ విధంగా తీసేసి ఇక్కడ హ్యాండ్ షేప్ కూడా తీసేసాను అనమాట. ఈ విధంగా మన హ్యాండ్ షేప్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా హ్యాండ్ షేప్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు కింద ప్లేన్ ఉండకుండా గోట్ అనేది వేస్తున్నాను. ఇక్కడ గోట్ వచ్చేసి 1.5 ఇంచెస్ మీద క్లాత్ తీసేసుకొని ఈ విధంగా పైపింగ్ అయితే వేసేస్తున్నా. సారీ, పైపింగ్ అయితే వేయట్లేదండి నేను, థ్రెడ్ పైపింగ్ అసలు వేయండి. ఇటు సైడ్ మా సైడ్ అయితే థ్రెడ్ పైపింగ్ అంటే థ్రెడ్ పైపింగ్ అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనేసి నార్మల్ గానే మామూలు క్లాత్ తోనే ఇంకా డిజైన్ అనేది పెట్టించుకుంటారు అనమాట. గోట్ అనేది వేయించుకుంటారు, పైపింగ్ అయితే పెట్టించుకోరు అనమాట. అడిగిన వాళ్ళకి వేస్తాము పైపింగ్, బట్ ఏంటంటే ఒక 10 రూపీస్ అట్లా ఎగస్ట్ ఉంటుంది ఛార్జెస్ అంతే. సో ఈ విధంగా పైపింగ్ అయితే వేసేసుకోవాలి, గోట్ అయితే వేసేసుకోవాలి. చాలా సింపుల్గా అయితే గోట్ అయితే వేసేసుకోవచ్చు అండి. నా మెథడ్లో అయితే చాలా సింపుల్గా stitching ఉంటుంది, చాలా సింపుల్గా మంచి మంచి డిజైన్స్ అయితే మీకు చూపిస్తూ ఉంటాను. తొందరగా stitching చేసుకునే పద్ధతిలో చూపిస్తూ ఉంటాను. ఓకే అండి, చూశారు కదా డిజైన్ ఎలా ఉందని నాకు కామెంట్లు అయితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. Thank you.